ఏ కాలము గడిచిపోబోతుందంట? చలికాలం. అంటే నీ శీతాకాలం గడిచింది అంటే అర్థం ఏంటంటే నీకు ప్రయాణం ఉంది. నీ శీతాకాలం గడిస్తే నీకేముందంటే ప్రయాణం ఉంది. ఎంతో ఆశపడుతున్నావు, ప్రభు నువ్వు నాకు వాగ్దానం చేస్తావు, పలానా దేశం వాగ్దానం చేస్తావు, పలానా బిజినెస్ ప్రభువా, పలానా పర్చేసింగ్ ప్రాపర్టీ విషయమై ఉండొచ్చు, ఏదైనా ఏదైనా ప్రభువా, కానీ అన్ని హోల్డ్ అయిపోయి ఉన్న పరిస్థితి ప్రభువా. అక్కడ వాడబడిన గ్రీక్ పదం ఏంటి తెలుసా? సెండ్ మీ ఫార్వర్డ్ అని రాశాడు. పౌలనే భక్తుడు, ఆయన అన్ని ఎరిగిన వాడు, దైవ జ్ఞానం కలిగిన వాడు. దేవుడు నిన్ను ఎక్కడికి పంపించాలనుకుంటున్నాడు? అది ప్రమోషన్ అయి ఉండొచ్చు, ఆత్మీయ స్థితి అయి ఉండొచ్చు. ఎక్కడికి ప్రభు నిన్ను పంపించాలనుకుంటున్నాడో దేవుడు అంటున్నాడు, అది ఎలా పంపించగలుగుతావు అంటే మనం ప్రార్థన చేస్తే మరొకరు వెళ్ళగలుగుతారు. పౌలు అంటున్నాడు, నేను వెళ్ళిన చోటల్లా నన్ను మీరు పంపించండి అంటున్నాడు దేవుడు. శీతాకాలంలో నిర్ణయాలు తీసుకోలేము, కానీ శీతాకాలం అయిపోతుంది కాబట్టి మనం చెప్పే మాట ఏంటి తెలుసా? నన్ను పంపించండి. దేవుడు నీ వాగ్దానములోకి నిన్ను పంపించును గాక, నీ గమ్యములోనికి దేవుడు నిన్ను పంపించును గాక. కొన్ని హోల్డ్ అయిపోయిన కాంట్రాక్ట్స్ ని దేవుడు రిలీజ్ చేయబోతున్నాడు. ఆయన దేవుడు అంటున్నాడు, నేను నిన్ను పంపించినప్పుడు నీ జీవితము సాక్ష్యముల జీవితంగా మారబోతుంది అంటున్నాడు. నాకు తెలియదు నువ్వు ఏ పరిస్థితుల్లో, ఎక్కడ ఈ రోజున ఏ నిరాశలో, ఏ పరిస్థితుల్లో ఎక్కడ నీవు ఇరుక్కిపోయి ఉన్నావో, నిరాశలో ఉన్నావో, ఆలోచించుకున్నావు, అయ్యా చాలా ప్రణాళికల ముందున్నాయి, అడుగు వేయలేని పరిస్థితిలో నేను ఉన్నాను. ప్రభు అంటున్నాడు, నీ శీతాకాలం అయిపోయింది.